నేను అదే తాగుతా అంటే నువ్వు అది నీ మైండ్ సంబంధించింది అనమాట. నువ్వు ఎలా తీసుకుంటే అలా జరిగింది. నువ్వు పాజిటివ్ తీసుకుంటే పాజిటివ్ జరిగింది, నెగిటివ్ తీసుకుంటే నెగిటివ్ జరిగింది. మన మనసులో మన మైండ్లో ఉండదు అనమాట.
ఓకే ఓకే, ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే సుకుమార్ మీద కూడా కేసు పెట్టాలి, యాక్చువల్లీ ఇటువంటి సన్నివేశాలు చాలా అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయి కాబట్టి ఆయన మీద కూడా కేసు పెట్టాలి, ఆయన ఎందుకు వదిలిపెడుతున్నారు అనేది వాదన.
సెన్సార్ నాకు సంబంధం లేదు సార్.
దీన్ని ఏకీభవిస్తావా?
సార్ ఇప్పుడు ఒక సినిమా తీయటం ఎంతో కష్టం, మీకు తెలిసే కదా. ఒక సినిమా తీయటం చాలా కష్టం, దాన్ని ప్రమోషన్ చేయడం చాలా కష్టం, దాన్ని రిలీజ్ చేయడం చాలా కష్టం. అలాంటిది సుకుమార్ గారు చాలా కష్టపడి సినిమా తీశారు. దానికి సంబంధం లేదు సార్, దానికి మనం మాట్లాడకూడదు.
ఓకే
ఎందుకంటే ఎవరైనా చేయండి సినిమా చేసి చూపాను కొంతమంది. మనం ఒక రోజు పొద్దున్నే వెళ్ళి సినిమా బాగాలేదంటారు. ఓకే బాగాలేదు పర్లేదు, డిజాస్టర్, అది వేస్ట్ సినిమా, వేస్ట్ సార్. ఒక సినిమా తీయడం చాలా కష్టం సార్ ఈ రోజులో, నాకు తెలుసు.
ఓకే, ఏదైతే పుష్ప 2 ఉందో దాని తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీ మీద బెనిఫిట్ షోలు లేవు, ప్రీమియర్ షోలు లేవు, ఇటువంటి టికెట్లు హైకులు లేవు అనేది ఏదైతే ఉందో టాలీవుడ్ మీద ఎటువంటి ప్రభావం చూపిస్తున్నారు?
ప్రభావం చూపించడం అంటే మరి ఆ చిన్న ఇన్సిడెంట్ జరగకపోతే చాలా బాగుండు అనిపించింది అందరికీ. ఆ చిన్న ఇన్సిడెంట్ వల్ల మరి తెలంగాణలో మార్పు చెందింది. మరి ఏపీలో అయితే అలాంటి పరిస్థితి ఏం జరగలేదు కాబట్టి ఏపీలో టికెట్ రేటు పెరిగే అవకాశాలే ఉన్నాయి. నాకు తెలిసి 300 రేటు, 300 బెనిఫిట్ షో 300 400 జరిగే అవకాశాలు ఉంటాయి.
అసలు బెనిఫిట్ షో ఉండే అవకాశం ఉందా ఆంధ్రప్రదేశ్ లో?
ఆంధ్రప్రదేశ్లో బెనిఫిట్ షో ఉంటుంది సార్, తప్పకుండా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది.
ఉంటుందా? పర్మిషన్ దొరికింది అంటావా?
పర్మిషన్ కన్ఫామ్గా దొరుకుతుంది,
లేదంటే ముందు జాగ్రత్త చర్యగా మేము కూడా ఇవ్వమంటే ఏం చేద్దాం?
అదే ఉండదు సార్, కన్ఫామ్గా ఇస్తారు.
ఓకే,
కాకపోతే నాకు తెలిసి ఫ్యామిలీతో పని లేకుండా ఉంటే, ఫ్యామిలీతో నాకు మన గవర్నమెంట్ ఏం చేయాలంటే ఫ్యామిలీతో రాకుండా ఉంటే చాలు అనిపిస్తే చాలు మనకి బెనిఫిట్ షోకి. తర్వాత అంటే బెనిఫిట్ షో రాకుండా ఉంటే చాలు అనిపిస్తుంది.
అదే ఎవరిని ఆపలేములే కానీ.
అంటే తొక్కిసలాట ఎక్కువ జరిగింది కాబట్టి బెనిఫిట్ షో అంటే కుర్రోళ్ళు ఎక్కువ వస్తారు, రద్దీగా ఉంటుంది.
ఓకే.